సీతామాత పాతివ్రత్య సౌందర్యం ముందు, సీతామాత యొక్క శక్తి ముందు, అందులో శివశక్తి కదా, శివశక్తి ముందు ఆయన యొక్క తోకకు ఎన్నిసార్లు పెట్టినా అది రాలేదు. సారలు పడినాయి. ఇప్పటికీ ఆంజనేయ స్వామి వారి సారలు మీరు జాగ్రత్తగా చూస్తే ఆ లోపల కనపడతాయి. ఇప్పుడు కూడా నేను వెళ్ళి చూసి వచ్చాను. ఆ పుణ్యమైనటువంటివి అంటే సీతామాత రాముల వారి చేత స్థాపింపబడిన సైకత లింగం, ఆంజనేయ స్వామి వారి తోకతో ప్రకాశించే అద్భుతమైనటువంటి చారలతో ఉన్నటువంటిది. మరి ఏమి చెయ్యాలి స్వామి? ఆంజనేయ స్వామి వారి కోపం వచ్చింది. ఆంజనేయ స్వామి వారు అలిగితే సీతారాములు సహించలేరు. మరి నేను తీసుకొచ్చినటువంటి ఈ శివలింగాన్ని ఏం చెయ్యాలి? ఎందుకు ఈ శివలింగం కాశీ నుంచి తెచ్చానే, వ్యర్థమైందే అని ఆ తోకతోనే గిరగిర గిరగిర జుట్టి విసరి అవతల పారేద్దాం కదా అనుకున్నాడు మహానుభావుడు. కృష్ణానదిలో పారేద్దాం అనుకున్నాడు. ఈ పుణ్యమైనటువంటివి ఎప్పుడైతే భావించి పరమ పావనమైనటువంటి తాను తెచ్చినటువంటి కాశీ నుంచి తెచ్చిన ఈ శివలింగాన్ని అవతలకి విసిరి అవతల పడవేశాడు మహానుభావుడు. ఆ విసరినటువంటి ఐలూరులో పడిందది. విసరినటువంటి ఆ శివలింగం ఆంజనేయ స్వామి వారు తెచ్చిన కాశీ నుంచి తెచ్చిన శివలింగం ఐలూరులో పడింది. ఆ ఐలూరు గ్రామంలో ఈ శివలింగాన్ని స్థాపించారు. అది కాశీది, ఇది సైకత లింగం. అందువలన ఆ ఐలూరు ఇది కలిపి ఉభయ రామేశ్వర క్షేత్రం. మామూలుగా అయితే రామేశ్వరమే. ఈ రెండు ప్రదేశాల యొక్క కలిపి ఈ రెండు ముహూర్త కాలంలో ప్రతిష్ఠింపబడినటువంటి దివ్యమైనటువంటివి కనుక ఈ రెండు ఊళ్ళని కలిపి ఉభయ రామేశ్వరం. జయ బలో రామేశ్వర మహారాజుకి, హర హర మహాదేవ, ఓం నమ శివాయ. చక్కగా నేను భజన చెప్తాను, మీరు అంటే అనండి, లేకపోతే ఇట్లా తప్పట్లన్నా కొట్టండి. దేనికని అంటే చేత్తోటి కూడా పాపం చేస్తారు. అసలు పురాణాల్లో పురాణాలు గనక వింటే అసలు మనం ఎంతటి ఘోరాతి ఘోరమో తెలుస్తుంది. మనం వినం గనక మనం ఏంటో మనం తెలియదు, కానీ చేత్తోటి పాపాలు చేస్తారు. చేతితో చేత్తో ఏం పాపాలు చేస్తారంటే, సరే ఇదిగాక పోతావు ఇలా తిట్టిపోయడం, లేకపోతే ఈ భంగిమలు. ఎప్పుడు కూడా ఒకళ్ళని తిట్టకూడదు. ఇప్పుడు ఈ tv లో వింటున్నారుగా చాలామంది, ఇది కూడా వినాలి. ఎప్పుడు కూడా నోటితో ఒకళ్ళని తిట్టకూడదు, ఒకళ్ళని దూషించకూడదు. దేనికని? వాడు ఎంతటి పాపాత్ముడైనా ఆ పాపాత్ముణ్ణి మన నాలుకతో ఒక్క మాట అనకూడదు. దేనికో ఒక అందమైన ఉదాహరణ చెప్తాను, బాగా వినండి. చక్కగా ఇల్లు కట్టుకొని మంచి టైల్స్ వేస్తాం, రోజు శుభ్రం చేస్తాం. శుభ్రం చేసేటువంటి దాంట్లో అలా కాఫీ తాగబోయేటువంటి సమయంలో ఆ కాఫీ జారి ఆ బండల నిండా పడుతుంది. బండల నిండా పడగానే బండ చక్కగా తుడిచినటువంటి తళతళలాడేటువంటి ఆ టైల్స్ అవన్నీ మురికైపోతాయి. తెల్లగా ఉన్నది ఈ మురికైపోతుంది. అప్పుడు ఏం చేస్తాము అంటే ఒక పాత గుడ్డ తీసుకొని వచ్చి దాన్ని చక్కగా తుడుస్తాం. తుడవగానే బండకు ఉన్న బండకు ఉన్న మురికి పోయి గుడ్డకంటుకుంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. బండకు ఉన్న మురికి పోయి గుడ్డకంటుకుంటుంది, గుడ్డ మురికయింది. అలాగే ఒక పాపాత్ముడైనటువంటి వ్యక్తిని వాడికి అసలే మురికి బట్టి ఉంటే, పాపం అనేటువంటి మురికి బట్టి ఉంటే, అందమైనటువంటి ఈ నాలుకతో ఆ మురికిని మనం తుడుస్తున్నాం అన్నమాట. తుడుస్తూ ఉంటే ఏమవుతుంది అంటే అక్కడ శుభ్రం అవుతుంది, బండ శుభ్రమై గుడ్డ కంటినట్టు వాడు బాగుపడతాడు, ఆ పాపం అంతా మనకు చుట్టుకుంటుంది. జయ శ్రీమద్రమారమణ గోవింద హరి. తెలిసిందా? దేనికని పూర్వకాలంలో మహర్షులు దుర్మార్గుడు తిట్టినా దేనికని మాట్లాడరో? ఇందుకు పరమ దుర్మార్గుడైనటువంటి వ్యక్తులని పదే పదే మనం తలుచుకోకూడదు. దుర్మార్గులైనటువంటి వారి కథలు వినకూడదు. దుర్మార్గమైనటువంటి మాటలు వినకూడదు. దుర్మార్గమైనటువంటి మాటలు, పాపపు మాటలు అనకూడదు. పాపపు దృశ్యాలు చూడకూడదు. మనం ఎవరి కథలు వినాలి? పుణ్యాత్ముల కథలు వినాలి, పతివ్రతల కథలు వినాలి, పాపాలు పోయే కథలు వినాలి, జ్ఞానాన్ని కలిగించే కథలు వినాలి. అప్పుడు మనకు జ్ఞానం కలుగుతుంది. అలాంటి పుణ్యమైన ఈ ఉభయ రామేశ్వరం అనేటువంటి పేరు సార్థకతయింది. ఇంతవరకు ఉభయ రామేశ్వరం తెలిసిందిగా, ఇంకా ఉన్నది. ఈ ఉభయ రామేశ్వరంలో.